హాయ్ అండి అందరూ కూడాను, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మేము Bala Tripura Sundari దేవి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చామండి త్రిపురాంతకంలో. మీకు కూడా రండి చూపించేస్తాను ఎలా ఉందనేది. చూసారండి ఎంత బాగుంది ఇక్కడ గుడి చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. గుడి చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ కూడాను. ఇదైతే చాలా ఫేమస్ అండి త్రిపురాంతకంలో. ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత
అమ్మ ట్రైపాడ్ ఏది మా ట్రైపాడ్ తేలేదుగా నువ్వు అంత సెట్ చేసావు.
చూసారా
ఏం చేయదు
ఇక్కడైతే ఇవన్నీ కూడా అమ్ముతా ఉన్నారండి. అదిగోండి దూరంగా కనిపిస్తుంది చూసారా, అదైతేనేమో శివాలయం అండి, త్రిపురాంతక శివాలయము. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడికైతే వెళ్తామండి మేము. చూసారా ఇక్కడ అమ్మవారి చెట్టు ఎలా ఉందో. ఇక్కడైతే అందరూ కూడా ముడుపులు అవి కట్టారండి ఈ చెట్టు అంతా కూడాను. చాలా ప్రశాంతంగా అయితే ఉందండి ఇక్కడంతా కూడాను. చుట్టూ చూసారా ఎలా ఉందో వాతావరణం అంతా కూడాను. బాలా త్రిపుర సుందరి దేవాలయం చుట్టూ కూడాను చూసారా ఎంత బాగుందో వాతావరణం అంతా కూడా. చాలా చల్లగా అయితే ఉందండి అదంతా కూడాను. ఇదిగోండి ఇదైతే ఆలయం, ఇదైతే కనుక రండి వెళ్దాం దర్శనానికి అయితే వెళ్దాం రండి. ఇప్పుడు ఆలయం అండి ఇదైతే ముఖద్వారం ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి మనం అయితే లోపలికైతే వెళ్ళాలి అమ్మవారి గుడి లోపలికి. పదండి వెళ్దాం, దర్శనం అయితే చేసుకుందాం మనం.
స్వయమ్మ
ఎంత బాగుందో వ్యూ అయితే చాలా బాగుందండి. రండి దర్శనం చేసుకుందాం మనం అయితే దేవాలయం లోపలికైతే వెళ్ళిపోయి. రండి అందరు కూడాను ఎలా ఉందో దర్శనం చేసుకుందాం హాయిగా.
నా గంట పడ్డదా?
ఆలయంలోకి ఎంటర్ అవ్వంగానే మనకైతే ఇక్కడ అమ్మవారి రూపం అయితే ఉందండి. చూసారా అక్కడ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారండి ఇక్కడ.
అటు చూద్దాం.
వెళ్దాం.
కింద
చూసారా అమ్మవారిని అయితే ఇక్కడైతే ప్రతిష్ఠించారండి. అమ్మవారి దేవస్థానం ఇది త్రిపురాంతకం. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అయితే లోపలికి ఉంటుందండి.
ఎందుకంటే ఒక పది అడుగులు.
రండి వెళ్దాం రండి. చూసారా చుట్టూ కూడా చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. మీరు కూడా ఒకసారి చూడండి. రండి ఆలయం లోపలికైతే వెళ్దాం మనం కూడాను.
బ్లూటూత్ ఆన్ చేయాలా? రండి మీరు కూడా చూద్దురు. కమాన్.
పద పద చెక్కి వెళ్దాం దర్శనం చేసుకుందాం.
ఆలయం చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నామండి. ఇదిగోండి ఆలయం అయితే ఇలా ఉంది. ఇక్కడ మొత్తం కూడాను త్రిపురాంతకంలో అమ్మవారి ఆలయం అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఆలయం కూడాను చూశారు కదా, అమ్మవారండి. ఇక్కడ వెనకైతే మనకైతే ఈ విధంగా కనిపిస్తూ ఉన్నారండి. రండి మీరు కూడాను. ఏమంటారా?
అబ్బా సెల్ఫీ
సెల్ఫీ కాదు, యూట్యూబ్లో పెడతాను.
ఇంకా చూడు ఉసిరికాయ పచ్చడి.
చూడండి వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అయితే తింటా ఉన్నారండి వీళ్ళు ఇక్కడ త్రిపురాంతకం గుళ్ళు.
దోర్నాల నుంచి వచ్చి
చెప్పండి.
ఆ దోర్నాల గ్రామం ప్రజలు.
విన్నారు కదండి మీరందరూ కూడాను. వాళ్ళంతా దోర్నాల గ్రామ ప్రజలు అంటండి. అక్కడి నుంచి అయితే గుడి కోసం వచ్చారు. దర్శనం అయితే చేసుకొని చక్కగా అయితే తింటా ఉన్నారండి వీళ్ళు.
ఇక్కడ మాది ఒక ఫోటో తీరా.
మీ ఛానల్ చెప్పండి, వీళ్ళు చూడాలి మళ్ళీ.
నా అంత క్లారిటీ రావేమోనండి మీ ఫో ఫోన్స్. ఓకే రెడీ అండి, పెద్దగా చెప్పండి.
శ్రీ బాలా త్రిపుర శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి దగ్గర మేము పౌర్ణమి అమావాస్య రోజు నైటు నిద్రలకు వస్తామండి. అమ్మవారి దగ్గర ఏమి అనుకున్నా కానీ, ఏమి కోరికలున్నా కానీ, మనకి ఏదైనా ఆపదలున్నా కానీ అన్నీ తొలగిపోతాయి. అమ్మవారు మనల్ని ఎల్లవెల్లా కాపాడుతూ ఉంటుంది. అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి దగ్గర ఏదైనా అడిగితే కానిదంటూ ఏమీ లేదండి. అమ్మవారి మీద నమ్మకంతో వచ్చి ఒక్కసారి ఈ గుడిని దర్శించుకొని మన మన మనసులో కోరికను చెప్పుకుంటే ఎటువంటి ఆపద నుంచి అయినా బయటపడతామండి.
విన్నారు కదండి, ఒక భక్తురాలు అయితే తను తను ఫేస్ చేసినవన్నీ కూడాను చెప్పారండి. మీకు కూడా ఒకసారి చూడాలనిపిస్తే కనుక ఇక్కడికైతే వచ్చి మీరు కూడా అమ్మవారిని అయితే దర్శించుకోండి కదండి. ఇక్కడైతే వాళ్ళైతే చెప్పిందంతా కూడాను వాళ్ళ అనుభవాలు అయితే చెప్తా ఉన్నారండి. ఇక్కడైతే ఈ గుడి గురించి కూడాను చూస్తూ ఉన్నారు కదా మీరైతే. రండి మనం కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం ఇక్కడ అమ్మవారి గురించిను. చూడండి గుడికైతే వచ్చేసాం మేము. రండి లోపల వీలైతే చూపిస్తాను, లేకపోతే లేదండి. దేవాలయం చుట్టూ అయితే ఈ విధంగా అయితే విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇలాగా దేవాలయం చుట్టూ కూడాను ఈ విధంగా అయితే ఉన్నాయండి. చూసారు కదండి మీరందరూ కూడాను.
మీకు అక్కడ హోల్ క్లాత్ పెట్టేసి,
అదే చెప్పండి, ఇదైతే బలిపీఠం అంటండి. సార్ అయితే ఏదో చెప్తున్నారు, చెప్పండి సార్ మీరు.
ఇక్కడ క్లాత్ పెట్టేసి ఇక్కడ దున్నపోతుని కోసి రక్తం దీంట్లో వేస్తారు. ఎంత వేసినా కానీ రక్తం అనేది ఇది ఫుల్ నిండదు. ఇంకా ఎంత పోసినా అంటే అమ్మవారే తీసుకుంటున్నారనేది ఒక నమ్మకం.
ఆహా అవునా, అదంటండి అది పూర్వకాలంలోది, ఇప్పుడు కాదులేండి.
ఇది దాని చరిత్ర.
అప్పుడు నమ్మకాలండి అవి,
ఇప్పుడు కాదు, పూర్వకాలంలో. ఇప్పుడు ఏం చేయట్లా, బలి అనేది ఇప్పుడేం లేదు.
ఇప్పుడు ఏమీ లేవండి అలాంటివిను. ఒకప్పుడు నమ్మకాలంటండి అవి.
ఈరోజైతే ఫస్ట్గా ఇక్కడికైతే వచ్చామండి త్రిపురాంతకం అయితే. మేమైతే ఈ గుడి దగ్గరికి అయితే చూసారు కదా, లోపలైతే అమ్మవారిని చూపించలేదండి, చూపించను కూడాను. మీరు వచ్చి చూసుకోండి, తెలుస్తుంది మీకే ఎలా ఉన్నారనేది. బాగుందండి ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే మీకోసం అయితే అండి. చిన్న చిన్న మినీ వ్లాగ్స్ లాగా ఇస్తూ ఉంటానండి, చూస్తూ ఉండండి టెంపుల్స్కి సంబంధించినవి. ఇక ఇక్కడ దర్శనాలన్నీ కూడాను పూర్తి చేసేసుకున్నామండి. తర్వాత త్రిపురాంతకంలో ఉన్న శివయ్యని అయితే దర్శించుకోవడానికి మేమైతే బయలుదేరి అయితే వెళ్తూ ఉన్నామండి. మీకు నచ్చిందా అండి ఈ వ్లాగ్ అయితే కనుక? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన హైప్ బటన్ ఉంటుందండి, ప్లీజ్ హైప్ చేయండి. చూస్తూ ఉండండి మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఈ టెంపుల్ అయితే, ఈ ఆలయ విశేషాలు అయితే నచ్చినాయా మీకైతే? రండి మీరు కూడా నాతో పాటు మరొక దేవాలయానికి.